అత్యధిక దిగుబడినిచ్చే నూనె పంట ఏదైనా ఉందంటే మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ అది ఆయిల్ పామ్. ఒక ఎకరాకి సుమారు ఎనిమిది నుంచి పది టన్నుల వరకు పళ్ళ గెలలు వస్తాయి. అంటే సుమారు ఇంచుమించు రెండు టన్నులు, ఒక ఎకరా నుంచి రెండు టన్నులు ఆయిల్ని మనం ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం ఉండే ఏకైక పంట పామ్ ఆయిల్. దాన్ని ఆయిల్ పామ్ అంటారు. దీనికోసము మన ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రభుత్వం ఇతోధికంగా మనకి చాలా రాయితీలు ఇస్తుంది. ఆయిల్ పామ్ పంటను ఎందుకు వేసుకోవాలి? ఇది మనకి ఏడాది పొడవునా కూడా మనకి ఆదాయాన్ని ఇచ్చే పంట. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గెలలు వస్తాయి, కట్ చేసుకోవచ్చు. దానికేమో మనం డైరెక్ట్గా మన రైతుల తాలూకు అకౌంట్లోనే ఫ్యాక్టరీ వాళ్ళు అమౌంట్ జమ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా దీనికి ఎటువంటి దొంగతనం దొంగతనం భయం అటువంటిది ఏమి ఉండదు. అంటే ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్స్ కూడా దీన్ని ఈజీగా మెయింటైన్ చే చేసుకోగలుగుతారు. దీనికి ఎటువంటి తెగుళ్ళు కానీ, చీడపీడలు కానీ, వ్యాధులు కానీ రా రా రావు. ఇది ఒకసారి వేసుకుంటే ఐదో సంవత్సరం నుంచి మనకి పామాయిల్ దిగుబడి వస్తుంది. ఈ ఐదు సంవత్సరాల పాటు మనం దా వార్షిక పంటలైనటువంటి ఈ అరటి కానీ, పసుపు కానీ, అల్లం కానీ, పైనాపిల్ కానీ, కూరగాయలు కానీ ఏదైనా సరే అంతర పంటలుగా మనం పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని దీనికి మన డిపార్ట్మెంట్ తరపు నుంచి మొట్టమొదటిగా దీన్ని పండించాలనుకునే రైతుల కోసం మనం దానికి మనం రాయితీ రాయితీపై మొక్కల్ని <coughs> సప్లై చేయడం జరుగుతుందండి. ఈ మొక్కలు మన మన దేశవాళీ రకం అయితే నూట ముప్పై మూడు రూపాయలు, అదే దిగుమతి చేసుకున్న రకం అయితే నూట తొంభై మూడు రూపాయలకి మనం సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఒక హెక్టేర్కి రాయితీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ అంతర పంటలు వేసుకోవడానికైనా లేదంటే దాని మెయింటెనెన్స్ అంటే మనం ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ రసాయనిక ఎరువులను మనం మనం దానికి దానికి ఎంకరేజ్ చేయట్లేదు. ఏదైనా జీ జీవామృతం కానీ ఘనామృతం ఇటువంటి సేంద్రియ పద్ధతుల్లో చేసుకోవాల్సిన చేసుకునే రైతుల కోసం సుమారు ఇరవై ఒక్క వెయ్యి ఎకరాలు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఒక హెక్టేర్కి మనం సబ్సిడీ రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.